రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు శ్రీహెచ్ రమాదేవి గారికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలు అందజేస్తున్నారు సిహెచ్ రమాదేవి గారికి ముఖ్యమంత్రి బర్యలకు అందజేస్తారు అందజేస్తారు త్వరగా అందజేస్తారు ఆ తర్వాత రమాదేవి గారు ఎంతో ఉత్సాహంతో టార్చర్ తీసుకు వెళ్తున్నారు ఒక్కసారి గట్టిగా కడతాల త్వరలో అందించవలసిందిగా కోరుకుంటున్నాం రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత తను రమాదేవి భూమి జంకారెడ్డికి టార్చర్ అందజేశారు చంద్రారెడ్డి గారు తర్వాత చక్రవర్తి గారికి అందజేస్తారు పూర్ణచంద్రారెడ్డి గారు గారి ని చక్రవర్తికి అందజేస్తారు తర్వాత చక్రవర్తి శివనాగరాజు గారికి అందజేస్తారు తర్వాత టార్చ్ శివనాగరాజు గారికి అందజేస్తారు శివనాగరాజు గారు నాబాబు గారికి అందజేస్తారు రాజు యు రాంబాబుకి అందజేయడం జరుగుతుంది శివనాగరాజు యు రాంబాబుకి అందజేయడం జరుగుతుంది శివనాగరాజు యు రాంబాబుకి అందజేస్తున్నారు రాంబాబు అటు ఆర్చులు తీసుకుని వేదిక వద్దకు గుస్తున్నారు రాంబాబు గారి టోచులు తీసుకుని శాంత వేదిక వద్దకు గుస్తున్నారు టార్చిల్ తీసుకుని శ్రీకాంత్ గారికి అందజేశారు అంబాసిడర్ బ్యాడ్మింటన్ అంబాసిడర్ బ్యాడ్మింటన్ ప్లేయర్ అంతర్జాతీయ బ్యాడ్మింటన్ కళా క్రీడాకారులు కిడాంబి శ్రీకాంత్ గారు టార్చిల్ తీసుకుని మన ముఖ్యమంత్రి గారికి అందజేస్తున్నారు ఒక్కసారి మన ముఖ్యమంత్రి గారు